కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇప్పటికే పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే సమయంలో పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు బయటకు రావద్దని వాతావరణ శాఖ సూచించింది. తిరుమల నుంచి తిరుపతికి వెళ్లే మొదటి ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. మాల్వాడి గుండం వద్ద తమిళనాడు భక్తులకు చెందిన మినీ వ్యాన్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. అదే సమయంలో వెనక నుంచి వస్తున్న టీటీడీకి చెందిన నీళ్ల ట్యాంకర్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ వెంటనే బ్రేకులు వేయడంతో ట్యాంకర్ అదుపు తప్పకుండా జాగ్రత్త పడ్డాడు. ఎన్నికల్లో విజయంపై తాము పూర్తి విశ్వాసంతో ఉన్నామని, గత ఎన్నికల్లో గెలిచిన సీట్ల కంటే ఈసారి ఎక్కువే గెలుస్తామని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఓటింగ్ సరళిని చూసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనుకోవద్దన్నారు. చంద్రబాబుకు ఆయన మీద ఆయనకే నమ్మకం లేదన్నారు. చంద్రబాబు పూర్తిగా నెగటివ్ క్యాంపెయిన్ చేశారని, జగన్ ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్లిందన్నారు. కుప్పంలోనూ వైఎస్ఆర్సీపీ గెలవబోతోందన్నారు. కుట్రపూరితంగా కేంద్ర సహకారంతో కొందరు అధికారులు తప్పించారన్నారు. ల్యాండ్ టైటిలింగ్ పై చంద్రబాబు అర్థం లేని ఆరోపణలు చేశారని, చంద్రబాబు హామీలపై ప్రజలకు నమ్మకం లేదని సజ్జల పేర్కొన్నారు.